Hello everyone, welcome back to our YouTube channel. నేను చెప్పాను కదా, మా ఇంట్లో వినాయకచవితి పూజ వీడియో అప్లోడ్ చేసినప్పుడు మా అపార్ట్మెంట్లో కూడా వినాయకచవితి సెలబ్రేషన్స్ వీడియోస్ చేస్తానని. మేమైతే అపార్ట్మెంట్లో 5 డేస్ ఉంచాము. ఫిఫ్త్ డే అయితే నిమజ్జనం చేసాము. ఇది వచ్చేసి ఫస్ట్ డే. డే 1 అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. అదే రోజు ఈవినింగ్ తంబోలా గేమ్ అయితే కండక్ట్ చేశారు. తంబోలా అంటే ఏం లేదండి, హౌసీ గేమే. దీంట్లో జల్దీ 5, first row, second row, third row, full హౌస్కి అయితే ప్రైజెస్ ఇస్తామని అనౌన్స్ చేశారు. సో ఈవినింగ్ కదా, అందరికీ ఫ్రీగా ఉంటుందని చెప్పి ఈవినింగ్ కండక్ట్ చేశారు. పిల్లలు కూడా స్కూల్స్ నుంచి వచ్చి హోంవర్క్ అది కంప్లీట్ చేసుకొని కిందకైతే దిగారు. సో అందరూ పార్టిసిపేట్ చేశారు. నాకైతే second row full house complete అయిపోయింది. ఇది వచ్చేసి డే 2. సెకండ్ డే కూడా ఈవినింగ్ టైంలోనే పూజ చేశారు. పూజ అయిపోయిన తర్వాత ఫస్ట్ డే విన్నర్స్ అందరికీ ప్రైజెస్ అయితే డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇది వచ్చేసి థర్డ్ డే. థర్డ్ డే వచ్చేసి ఫ్రైడే వచ్చింది. సో లేడీస్ అందరం కుంకుమ పూజ చేసుకుందాం అనుకున్నాము. సో పంతులు గారు అయితే వచ్చారు. కుంకుమ పూజ అయితే స్టార్ట్ చేసాము. ఇది వచ్చేసి నేను చేసిన కుంకుమ పూజ. కుంకుమ పూజ కూడా చాలా బాగా జరిగింది. ఇంకా ఆ తర్వాత ఈవినింగ్ టైంలో ముందు రోజు ప్రైజెస్ వచ్చిన వాళ్ళకి ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేశారు. ఆ తర్వాత పాట్లక్ కూడా కండక్ట్ చేశారు. తలా ఒక ఫుడ్ ఐటమ్ అయితే తీసుకొచ్చాము. ఇది వచ్చేసి డే 4. ఫోర్త్ డే అయితే మేమైతే పూజలో కూర్చున్నాము. ఇంకా పిల్లలు అయితే మామూలు హడావుడి చేయలేదు. ఇంకా కిందకి దిగి ఆడుకుంటూ ఉన్నారు, మధ్య మధ్యలో స్టేజ్ పైకి ఎక్కుతూ ఉన్నారు. అలాగే పూజ అయితే చాలా బాగా చేశాము. ఇంకా నేనైతే సేమియా కేసరి వినాయకుడికి నైవేద్యంగా తీసుకువెళ్ళాము. ఫైనల్గా మేమైతే ఒక గ్రూప్ ఫోటో తీయించుకున్నాము. ఆ తర్వాత పూజ కంప్లీట్ అయ్యాక కోలాటం అయితే వేశారు. కోలాటం అయితే ప్రాక్టీస్ ఏం లేదండి, ఆల్రెడీ అక్కడ ఉన్న పాటలతో వచ్చిన స్టెప్స్తో కోలాటం అయితే వేశారు. పర్లేదు, చాలా బాగా వేశారు. ఆ తర్వాత గేమ్స్ అయితే కండక్ట్ చేశారు. మెన్స్కి వచ్చేసి మ్యూజికల్ చైర్స్, లేడీస్కి వచ్చేసి లెమన్ స్పూన్ మ్యూజికల్ చైర్స్, పిల్లలకు కూడా lemon and spoon musical chairs games అయితే కండక్ట్ చేశారు. గేమ్స్లో ఇన్వాల్వ్ అయిపోయి వీడియోస్ అయితే రికార్డ్ చేయడం కుదరలేదు. Next day the final day నిమజ్జనం రోజు. నిమజ్జనం రోజు అయితే మధ్యాహ్నం అన్నదానం చేశారు. ఆ తర్వాత ప్రైజెస్ అయితే డిస్ట్రిబ్యూట్ చేశారు. మా చేతన్ సాయికి మా హస్బెండ్కి అయితే ప్రైజెస్ వచ్చాయి. ఆ తర్వాత లడ్డు ఆక్షన్ అయితే స్టార్ట్ చేసేసారు. సాటర్డే అవడాన వర్కింగ్ వాళ్ళకు కూడా హాలిడే కాబట్టి అందరూ లడ్డు ఆక్షన్లో పార్టిసిపేట్ చేశారు. లడ్డు అయితే 18,500కి అయితే ఫైనల్ ప్రైస్ ఫిక్స్ చేశారు. ఆ తర్వాత వినాయకుడి మెడలో పూజలో డబ్బులతో కూడా ఒక దండ వేశారు. సో ఆ దండను కూడా వేలంపాట వేశారు. వినాయకుడి దగ్గర పూజలో ఉన్న డబ్బుల దండ కాబట్టి అది కూడా వేలంపాట పాడారు. అది కూడా అయిపోయింది. ఆ తర్వాత కలర్స్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా పిల్లలైతే కలర్స్ తీసుకొచ్చిన వెంటనే ఫుల్గా స్టార్ట్ చేసేసారు. మా చేతన్ సాయి చూడండి, అసలు కనిపించనే కనిపించడం లేదు. ఇంకా పెద్దవాళ్ళు లేదు, పిల్లలు లేదు, అందరూ ఫుల్గా కలర్స్ కొట్టుకొని బాగా ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత ఇంకా గణేష్ నిమజ్జనం బ్యాండ్స్ అవి కట్టుకొని ఇంకా కోలాటం అయితే కొంచెం సేపు వేశారు. ఆ తర్వాత ఇంకా మా చిన్నోడు నా దగ్గర స్టిక్స్ చూసి గొడవ గొడవ చేశాడు. ఇదిగోండి చూడండి, నా దగ్గర స్టిక్స్ తీసుకొని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళేసి స్టిక్స్ కొడుతూ ఉన్నారు. వాళ్ళ నాన్నేమో ఎక్కడ తగులుతుందా అని భయపడుతూ ఉన్నాడు. ఇంకా వచ్చి నాకు కొంచెం కలర్ తీసుకొచ్చి నాకు కూడా పూస్తున్నాడు. ఇంక నేను కూడా వాడికి పూసేసాను. మరలా కొంచెం సేపు కోలాటం అయితే ఆడారు. ఆ తర్వాత లేడీస్ గ్రూపు, జెంట్స్ గ్రూపు విడివిడిగా దేవుడి దగ్గర అయితే నిమజ్జనం జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ దిగాము. ఇంకా తర్వాత గణేష్ నిమజ్జనానికి సమయం అయిపోయింది. ఇంకా అప్పటికే లేట్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ వర్షం వచ్చి ట్రాఫిక్ అయితే పెరిగిపోతుందేమోనని చెప్పి గణేష్ని కూడా ఇంకా స్టేజ్ పై నుంచి దింపారు. స్టేజ్ పై నుంచి తీసుకువెళ్ళి ట్రాక్టర్లోకి అయితే ఎక్కించేశారు. ఇంకా ట్రాక్టర్లోకి ఎక్కించి కొంచెం సేపు ఉంచారు. ఇంకా క్రాకర్స్ ఫుల్గా పేల్చేశారు. ఇంకా వినాయకుడికి గుమ్మడికాయ కొబ్బరికాయతో దిష్టి అయితే తీసేసి ఇంకా నిమజ్జనానికి అయితే బయలుదేరారు. మేమైతే పిల్లలు నిద్రపోతారు కదా, అందుకని మేమైతే వెళ్ళలేదు. మా హస్బెండ్ అయితే నిమజ్జనానికి వెళ్ళారు. ఇంకా ఎట్లయినా వినాయకుడు 5 రోజులు మన అపార్ట్మెంట్లో ఉన్నాడు కదా, వెళ్తుంటే కొంచెం బాధ అనిపించింది. ఇంకా తర్వాత నిమజ్జనానికి వెళ్ళారు కదా, అక్కడ కూడా వీడియో రికార్డ్ చేయమన్నాను. కానీ ఎన్ని వినాయకుళ్ళు ఎంతమంది వచ్చారో, చాలా బాగా జరిగింది నిమజ్జనం అని చెప్తున్నారు. ఈ ఇయర్కి అయితే మా అపార్ట్మెంట్లో వినాయక చవితి ఇలా ఎంజాయ్ చేశాము. నెక్స్ట్ ఇయర్ వినాయక చవితి కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. Please like, share and subscribe.